మూసిపై యాక్షన్ ప్లాన్. ఎవలీనా?
అధికారులు
చాదర్ఘట్లో మూసిని ఆనుకొని ఉన్న నిర్మాణాల మ్యాప్ను పరిశీలిస్తున్న అధికారులు. ఓ ఇప్పుడు ఎక్కడెక్కడ కూలగొట్టాలి, ఎక్కడెక్కడ ఎవరికి ఇండ్లు ఇవ్వాలనా?
అదే స్కెచ్.
కబ్జాల చెర నుంచి విడిపించేందుకు చర్యలు. రివర్ బెడ్లోని ఇండ్ల సర్వేకు 25 స్పెషల్ టీమ్స్.
20
ఒక్కో టీంలో తహసీల్దార్తో పాటు 5 ఆఫీసర్లు. రివర్ బెడ్లో 2166 ఇండ్లు ఉన్నట్టు గుర్తింపు. అక్కడి వారిని ఖాళీ చేసేందుకు ఒప్పించనున్న టీమ్స్. రివర్ బెడ్లోని వాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, బఫర్లోని వాళ్లకు నష్టపరిహారంతో పాటు ఇండ్ల కేటాయింపు. ఇది మంచి చర్యలే, మేము కూడా దీన్ని సమర్థిస్తున్నాం.
అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా చేసింది ఇట్లే.
అయితే అదే చెప్పాలి, ఇది కేటీఆర్ వాళ్ళు లేకపోతే కేసీఆర్ లేకపోతే బీఆర్ఎస్ సర్కార్ దీన్ని చెప్పలేకపోయింది. యాక్చువల్లీ మూసీకి సంబంధించి యాక్షన్ ప్లాన్ అంతా కేసీఆర్ హయాంలోనే జరిగింది.
చేసి జరిగింది.
మూసీని థేమ్స్ నది లెక్క మారుస్తాను అనేది ముందు కేసీఆర్. దానికి సంబంధించి ఒక యాక్షన్ టీంను కూడా ఆల్రెడీ లండన్కు పంపినప్పుడు దాని మీద ఒక రీసెర్చ్ కూడా జరిగింది.
పంపిర్రు. దాని మీద ఒక జరిగింది.
ఈ మూసీ నది ఒకప్పుడు మనకు జీవనది ఇది. అయితే దీన్ని మళ్ళీ ఎట్లా మంచినీటి సరస్సుగాను, ఆఖరికి మంచినీటి కాకపోయినా ఆ చుట్టుపక్కల మొత్తం ఒక పచ్చదనంతో కూడిన ప్రాంతంగా దాన్ని తీర్చిదిద్దాలని గతంలోనే కేసీఆర్ ఒక టీంని ఏర్పాటు చేసిండు. అదంతా అయిపోయింది ఆ సర్వే. ఇప్పుడు అంతా అయిపోయినాక బంగారు పల్లెంలో పరమన్నాలు తీసుకొచ్చి పెడితే మనం తినాలి. ఇక మనోడు ఏం చేస్తాడు, ఈ కంచం నేనే తయారు చేసిన, ఈ మంచం నేనే తయారు చేసిన, దీంట్లో పంచభక్ష పరమాన్నాలు కూడా నేనే తయారు చేసిన అని నమ్మబలుకుతాడు ఈ కాంగ్రెస్ సర్కార్.
మంచి అది
కేసీఆర్ ప్రతిసారి ఒకటి అనేది, హుసేన్ సాగర్ను థేమ్స్ నదిలాగా చేస్తా, అదేవిధంగా మూసి నదిని థేమ్స్ నదిలాగా చేస్తా, ఇట్లా రూపాయి బిల్లు ఎత్తే కూడా లోపల కనబడాలి అని కేసీఆర్ చెప్పేది.
మార్చుతాం. అవునవును.
కొంచెం కేసీఆర్ ఏది చెప్పినా ఆశ్చర్యకరంగా చెప్తాడు, దానికి టైం పడుతుంది, ఒట్టిగానే కాదు కదా.
కానీ దానికి టైం పడుతుంది. అంత ఈజీ కాదు కదా.
రూపాయి బిల్లు ఎత్తే కనబడేది కానీ కేసీఆర్ అతిశయోక్తి అట్లుంటది.
అవును. వందల వందల సంవత్సరాల నుంచి పేరుకుపోయింది కదా! దాన్ని ప్రక్షాళన చేయాలంటే టైం పడుతుంది.
దాన్ని మొత్తం ప్రక్షాళన చేయాలంటే కొన్ని కొన్ని ఏళ్ళు పడుతుంది.
పడుతుంది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చింది, మళ్ళీ ఇంకో సర్కార్ వస్తుంది, తర్వాత ఇంకో సర్కార్ వస్తాయి. అవి దాని పరంపరను కొనసాగించాలి.
ఒకటే
ఓడు 5 పైసల మందం చేస్తాడు, ఇంకోటి 10 పైసల మందం చేయాలి, ఓడు వదిలేస్తాడు, మళ్ళీ దాన్ని ఇంకోటి పట్టుకోవాలి, దీన్ని ఎందుకు వదిలేసిందని అలా అట్లా.
ఒకడు వదిలేస్తాడు. ఇదేంది ఇదేంది
కాబట్టి ఇది అంతా కేసీఆర్ చేసిందే. ఈ టీమ్స్ను పంపి, ఇదే పంపి థేమ్స్ నదిని సందర్శించి, థేమ్స్ నది ఎట్లున్నది, థేమ్స్ నది ఎట్లా మంచిగా ఉన్నది, సుందరీకరణ ఉన్నది, అదంతా తీసుకొచ్చి పెట్టినాక ఇప్పుడు ఆ ఫైల్ ముందటేసుకున్నాడు.
అవును.
ఓహో, దీంట్లో చాలా వరకు అయిపోయిందా, ఓకే ఇది మనం చేసినామని చెప్పి ఈ ఘనత మనం కొట్టేయాలి.
అది ఆ మూసీ బాధితులను అప్పుడు ఒప్పించి ఆ ఇల్లు కట్టించిండు.
అవును,
అది కేటీఆర్ వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని చెప్పేసి ఒప్పించిండు.
ఒప్పించిండు. ఇక్కడ.